హలో అండి, అందరికీ నమస్తే. సో మన చేతన్ మీ అందరికీ నమస్కారం చెప్తున్నాడు. సో ఈరోజు మన వీడియో ఏంటంటే, సో పిగ్మెంటేషన్ తగ్గుతుందా లేదా, ఎన్నో రకాల కెమికల్స్ ట్రీట్మెంటు ఎన్నెన్నో చేసుకొని కూడా పిగ్మెంటేషన్కి ఇంతవరకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది రాలేదు. అలాగే ఎక్కడ కూడా ప్రూఫ్ అనేది కాలేదు. కానీ మన అరుణాస్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్లో మనకి పిగ్మెంటేషన్కి బెస్ట్ రిజల్ట్, సో అతి బెస్ట్ రిజల్ట్ అనేది వచ్చింది, రాబోతుంది, ఖచ్చితంగా వస్తుంది. సో నేను ఇంత హ్యాపీగా చెప్తున్నాను అంటే దాని రిజల్ట్ ఎలా ఉంది అనేది మీరు ఊహించగలరని అనుకుంటున్నాను. సో జస్ట్ సున్నిపిండి ఆయిల్స్లోనే చాలా చాలా బెనిఫిషియల్ అనేది చాలా మందికి రిజల్ట్ అనేది స్టార్ట్ అయింది. ఇంకో మనం అందరూ కూడా సంతోషపడాల్సిన విషయం ఏంటంటే, ఎలాంటి కెమికల్స్ జోలికి వెళ్లకుండా సో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తెచ్చుకునే ప్రయోగంలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా తెచ్చుకోవడం మరింత విశేషం. సన్ స్క్రీన్ లోషన్ డెఫినెట్గా వాడాలి ప్రతి ఒక్కరూ కూడా.
నైట్ అంతా అప్లై చేసుకునే వాళ్ళకి ఇంకా చాలా ఫాస్ట్ రిజల్ట్ వస్తుంది. అందులోని సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటి, ఆయిల్ రాసిన తర్వాత ఏం చెయ్యాలి అనేది.
మీరు పక్కనే నెంబర్కి చేతన్కి కాంటాక్ట్ అవ్వండి. సో మీకు ఆర్డర్ పెట్టుకున్న తర్వాత ఎలా యూస్ చేయాలి ఫాస్ట్ రిజల్ట్ కోసం అనేది చెప్తాం, ఓకేనా? సో ఇంకా మన దగ్గర ఆర్గానిక్గా ఏమేమి ఉన్నాయి అని అడుగుతున్నారు చాలామంది. కా మహారాణి సున్నిపిండి సూటబుల్ కాని వాళ్ళందరికీ కూడా బేబీ బాత్ పౌడర్ వాడండి. నేను వాడేది, నాకు కూడా చాలా సెన్సిటివ్ స్కిన్, నేను యూస్ చేసేది కూడా ఈ సున్నిపిండే. ఇంకా ఆర్గానిక్గా సీకాయ. సో మనకి ఎప్పుడూ కూడా ఆర్గానిక్ వే అనేది చాలా చాలా బెస్ట్ వే, సైడ్ ఎఫెక్ట్ లేకుండా. ఒక్క సున్నిపిండి ఆయిల్స్తో ఎలా మనకి పిగ్మెంటేషన్ పోతుందో అలాగే హెయిర్కి సంబంధించిన ప్రతి సమస్య సీకాయతో కూడా పోతుంది. కాకపోతే దీనికి మనం ఆర్గానిక్గా కొబ్బరి నూనె అనేది యూస్ చేయాలి. ఆయిల్స్ అన్నీ కూడా ఎలా యూస్ చేయాలి, ఎలా బెస్ట్ రిజల్ట్ వస్తుంది. అలాగే కలర్ వేసుకునే వాళ్ళందరూ కూడా మనకి సైడ్ ఎఫెక్టు పిగ్మెంటేషన్ వచ్చే వాళ్ళకి అందరికీ కూడా ఎక్కువగా షాంపూలు వాడతారు కదా, డై షాంపూ, అలాంటి వాళ్ళందరికీ కూడా మనకి పిగ్మెంటేషన్ అనేది తగ్గదు, ఎక్కువ అవుతూనే ఉంటుంది. అలాంటి వాళ్ళు కూడా ఏం చేయాలంటే, మీరు డై వేసుకునే ముందు ఫేస్కి ఈ ఆయిల్ని, బ్యూటీ ఆయిల్ని అప్లై చేసుకొని బాగా, అప్పుడు మీరు డై వేసినా మీరు కెమికల్ ఏది యూస్ చేసినా కూడా మనకి ఆ ఎఫెక్ట్ అనేది ఎక్కువగా పడకుండా ఉంటుంది. ముఖం పైన మెయిన్గా ఎలాంటి కెమికల్ వాడినా కూడా మనకి ఎక్కువ అవుతుంది. ఆర్గానిక్ వేలోనే the best result అనేది వస్తుంది. సో ఇంకెందుకు ఆలస్యం, ఎంతో హ్యాపీగా అందరూ ఆర్డర్ పెట్టుకోండి, వెంటనే స్టార్ట్ చెయ్యండి. మనకి కొంచెం కనీసం ఒక మూడు నెలలైనా సమయం పడుతుంది కాబట్టి మీకు వన్ వీక్లోనే.